ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు korutla పట్టణంలో నా ఓటును వినియోగించడం జరిగింది. మరి భారీ ఎత్తున ప్రజలు ఓటింగ్ కోసం తరలి వస్తూ ఉన్నారు. ఎందుకంటే మధ్యాహ్నం పూట ఎండ బాగా ఉంటుందని ఈరోజు ఎన్నడూ గతంలో నేను ఎన్నో పోలింగ్ తీశాను, మరి ఎన్నడూ లేని విధంగా ఈ ఎండ భయంకరంగా కొడుతుంది కాబట్టి ప్రొద్దున్నే అందరూ పో- ఓటేస్తానికి వస్తూ ఉన్నారు. చాలా పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయి. మేము చెప్పినాం కూడా అధికారులకు, అక్కడ పోలింగ్ ఆఫీసర్స్ తొందరగా ఆ ఓటింగ్ అయ్యేటట్టు చూడమని. బట్ బ్రహ్మాండంగా ఓటింగ్ జరుగుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వైపే మొ- ప్రజలు మొగ్గు చూపుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ korutla నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇవ్వబోతా ఉన్నారు.